ఆ రోజు సాయంత్రం వేలంపాటకు అరియానా కూడా వస్తుందని అక్రమ్ చెప్పడంతో అభినవ్కి హుషారు బాగా పెరిగింది. అతను ఎప్పట్నుంచో ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది. అతని ఎక్సైట్మెంట్కి అరియానాని కలవడం ఒక్కటే కారణం కాదు. నెక్స్ట్ వీక్ అనన్య బర్త్డే ఉంది అని ఇంట్లో మెయిడ్స్ మాట్లాడుకుంటూ ఉంటే అతను విన్నాడు. సిటీలో ఎవరి దగ్గర లేనంత ఖరీదైన డైమండ్ని ఆమెకు ప్రెజెంట్ చెయ్యాలని అభినవ్ ఆలోచన. వాళ్ళిద్దరి పెళ్లి రిజిస్టర్ ఆఫీస్లో సింపుల్గా అయిపోయింది. కనీసం అనన్య వేలికి వెడ్డింగ్ రింగ్ తొడగలేకపోవడం అభినవ్కి చాలా గిల్టీగా ఉంది. అందుకే ఒక డైమండ్ రింగ్ తీసుకోవాలనుకున్నాడు. సాయంత్రం ఆఫీస్ అయ్యాక అక్రమ్ హోటల్కి వెళ్తూ దారిలో మంచి సూట్, షూస్ కొనుక్కొని హోటల్కి రీచ్ అయ్యి మటన్ బిర్యానీ విత్ పాయా తినేసి తన కోసం అరేంజ్ చేసిన రూమ్లో రెస్ట్ తీసుకుంటూ ఉండగా అక్రమ్ నుంచి కాల్ వచ్చింది. హలో టైగర్, హోటల్కి రీచ్ అయ్యావు కదా? అరేంజ్మెంట్స్ అన్నీ ఓకేనా? నీకేం ఇబ్బంది లేదు కదా అని ఆరా తీశాడు అక్రమ్. ఆల్ కూల్, నువ్వేం టెన్షన్ పడకు అని అభినవ్ ఆన్సర్ చేస్తూ ఉండగా డోర్ మీద తట్టిన సౌండ్ అయింది. నువ్వు పంపిన వాళ్ళు వచ్చినట్టున్నారు అక్రమ్, ఆక్షన్ హౌస్కి వెళ్ళాలి, బాయ్ అంటూ ఫోన్ కట్ చేసి డోర్ ఓపెన్ చేశాడు అభినవ్. మధ్య వయసు వ్యక్తులు ఇద్దరు బయట నిలబడున్నారు. అభినవ్ని చూడగానే వాళ్లలో ఒక వ్యక్తి చిన్న స్మైల్ ఇచ్చి, నమస్తే అభినవ్ సార్, నేను కైలాష్, ఇతను సాయిరామ్, మమ్మల్ని అక్రమ్ సార్ పంపారు, మీరు రెడీ అంటే ఆక్షన్ హౌస్కి వెళ్దాం అని చెప్పాడు. ఓ ష్యూర్ అంటూ లోపలికొచ్చి డోర్ క్లోజ్ చేసిన అభినవ్ సూట్ వేసుకుని, హెయిర్ సెట్ చేసుకుని, పర్ఫ్యూమ్ స్ప్రే చేసుకున్నాడు. అద్దంలో ఫైనల్ లుక్ చెక్ చేసుకుని రూమ్ నుంచి బయటకొచ్చాడు. హోటల్ బయట రెడీగా ఉన్న కారులో అభినవ్తో పాటు కైలాష్, సాయిరాం కూడా కూర్చున్నారు. అరగంటలో ఆక్షన్ హౌస్కి చేరుకున్నాడు అభినవ్. కైలాష్ కారులోనే ఉండిపోయాడు. సాయిరాంతో పాటు అభినవ్ వేలంపాట జరుగుతున్న హాల్లోకి ఎంటర్ అయ్యాడు. విశాలమైన ఆ హాల్లో మూడు వరుసల్లో మెత్తని కుషన్ చైర్స్ అరేంజ్ చేస్తున్నాయి. అక్కడక్కడా జనం కూర్చున్నారు. డయాజ్ లాంటి ఎత్తైన ప్లేస్లో కూర్చొని ఉన్న బిడ్డర్ వస్తువుల్ని బిగ్ స్క్రీన్ మీద చూపిస్తూ వాటి ధర అనౌన్స్ చేసి వేలంపాట జరుపుతున్నాడు. అభినవ్ కోసం రెడీ చేసిన సీట్ని సాయిరాం చూపించాడు. అభినవ్ కూర్చోగానే అతనికి సెక్యూరిటీగా వెనక సీట్లో కూర్చున్నాడు సాయిరాం. వేలంపాటలో దాదాపు ఇరవై మంది వరకు యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. అందరి మొహాల్లో కనిపించే టెన్షన్ చూస్తుంటే అప్పటికే వేలంపాట మొదలైనట్లు అనిపించింది. సడన్గా ఒక వ్యక్తి ఫిఫ్టీ మిలియన్ అంటూ గట్టిగా అరిచాడు. కానీ అభినవ్ అతన్ని పట్టించుకోలేదు. ఆ జనంలో అరియానా ఎక్కడుందో అని చూపులతోనే వెతికాడు. కానీ ఆమె కనబడకపోవడంతో సీట్లో కొంచెం వెనక్కి వాలి, నీకు అరియానా కనిపించిందా అని సాయిరాంని అడిగాడు. చుట్టూ గమనించిన సాయిరాం, మనకు కుడివైపున అటు చివరి మూడవ వరుసలో కూర్చొనుంది సార్ అంటూ వేలుతో చూపించాడు. అభినవ్ అటువైపు చూపులు తిప్పగానే స్లీవ్లెస్ ఫ్రాక్, మెడ మీద మెరుస్తున్న షార్ట్ హెయిర్, కాలు మీద కాలు వేసుకుని ట్రెండీ గర్ల్ కనిపించింది. ఆ ముఖం పూర్తిగా కనిపించకపోయినా ఆమె కూర్చున్న ఆ పోజ్ చూసి తను చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అని అభినవ్ భావించాడు. ఒక ఐటెం వేలంపాట ముగిసి మరొకటి స్టార్ట్ అయింది. మేము సేల్ చేయబోతున్న నెక్స్ట్ ఐటెం స్పెషల్ కార్పెట్, ప్రారంభ ధర మూడు కోట్లు అని బిడ్డర్ అనౌన్స్ చేయగానే అది నాది అని అభినవ్ వెనక వైపు నుంచి ఎవరో గట్టిగా అరిచారు. ఆ ఒక్క వ్యక్తి తప్ప ఇంకెవ్వరూ బిడ్డింగ్లో పార్టిసిపేట్ చేయలేదు. ఇంకెవరైనా బిడ్డింగ్లో పార్టిసిపేట్ చేస్తారా అని బిడ్డర్ గట్టిగా అరిచాడు. ఎవ్వరూ ఇంట్రెస్ట్ చూపించకపోవడంతో మొదట అడిగిన వ్యక్తికి కార్పెట్ ఇచ్చేశాడు బిడ్డర్. రెండు నిమిషాల్లో మళ్లీ మైక్ సెట్ చేసుకున్న బిడ్డర్, నెక్స్ట్ ఐటెం అత్యంత విలువైన, అరుదైన, అందమైన, అపురూపమైన వజ్రాల హారం. దీన్ని సొంతం చేసుకునే అదృష్టవంతులు ఎవరో చూడాలి. ప్రారంభ ధర పది కోట్లు అని అనౌన్స్ చేశాడు. నా పాట పదకొండు కోట్లు అంటూ సడన్గా తన చెయ్యి పైకి లేపింది అరియానా. ఆమె గొంతు వినగానే ఒక్కసారిగా హాల్ మొత్తం సైలెంట్ అయిపోయింది. అరియానా అంటే అక్కడ ఉన్న అందరికీ ఒక రకమైన టెర్రర్. ఆమె దృష్టి పడిన వస్తువు వైపు ఎవ్వరూ చూడరు. ఒకప్పుడు ఇక్బాల్ చాలా పొగరుగా అరియానాకు పోటీగా వేలంపాట పాడడానికి ట్రై చేశాడు. కానీ అతనికి చుక్కలు చూపించింది అరియానా. అంతేకాదు, ఇప్పటి వరకు అతన్ని ఆ వేలంపాట వెంటాడుతూనే ఉంది. ఆమె గర్వంగా సీట్లో రిలాక్స్ అవ్వడం గమనించిన అభినవ్ పన్నెండు కోట్లు అంటూ అరిచాడు. ఉలిక్కిపడి అభినవ్ వైపు చూసింది అరియానా. అందుకోసమే ఎదురుచూస్తున్న అభినవ్ ఆమె క్యూట్ ఫేస్ చూసి చిన్నగా నవ్వాడు. కాని ఆమె చూపు చాలా షార్ప్గా గుచ్చుకోవడంతో ఆమెకు తన మీద కోపమొచ్చింది అని అభినవ్కి అర్థమైంది. అరియానాను రెచ్చగొట్టద్దు, ఆమెకు దూరంగా ఉండు అని బాలరాజు చేసిన హెచ్చరిక గుర్తొచ్చింది. మిస్టర్ అభినవ్ పాట పన్నెండు కోట్లు అంటూ బిడ్డర్ చేసిన అనౌన్స్మెంట్ పూర్తవ్వకముందే పదిహేను కోట్లు అంటూ ప్రకటించింది అరియానా. పెదవి బిగించి నవ్వాపుకుంటూ పదిహేను కోట్ల నూట పదకొండు రూపాయలు అన్నాడు అభినవ్. ఇదేం పిచ్చి పని అని వెనక నుంచి ఎవరో కామెంట్ చేశారు. కానీ అభినవ్ పట్టించుకోలేదు. అభినవ్ చెప్పిన రేటుని మరోసారి రిపీట్ చేశాడు బిడ్డర్. వెనక నుంచి అభినవ్కి దగ్గరగా వచ్చిన సాయిరాం, అరియానాకు బాగా కోపమొచ్చింది సార్, ఆమెను రెచ్చగొట్టడం మంచిది కాదు అని సలహా ఇచ్చాడు. నేనేం చేస్తున్నానో నాకు తెలుసు అని కూల్గా ఆన్సర్ చేశాడు అభినవ్. అభినవ్ వైపు స్టైల్గా చూసిన అరియానా ఇరవై కోట్లు అని చెప్పింది. ఒక్క సెకండ్ కూడా ఆలస్యం చేయకుండా ఇరవై కోట్ల ఒక్క రూపాయి అన్నాడు అభినవ్. సాయిరాంకి వింతగా అనిపించింది.
పాటంటే కనీసం వంద రూపాయలైనా పెంచాలి సార్, అది బిడ్డింగ్ రూలు అని చెప్పాడు. అభినవ్ తల అడ్డంగా తిప్పుతూ ఏదో అనేలోపు ముప్పై కోట్లు అని చెప్పిన అరియానా చురుగ్గా అభినవ్ వైపు చూస్తూ, రేటు పెరిగింది, ఇంక నువ్వు నాతో పోటీ పడలేవు ఇడియట్ అని కసిగా అంది. మిస్ అరియానా అని రొమాంటిక్ వాయిస్తో పిలిచిన అభినవ్, ముప్పై కోట్లు నీకు బిగ్ అమౌంట్ అయి ఉండొచ్చు, బట్ నాకు నథింగ్ అంటూ బిడ్డర్ వైపు తిరిగి హండ్రెడ్ క్రోర్స్ అని షార్ప్ వాయిస్తో చెప్పాడు. అరియానా షాక్ అయింది. ఆమె నోటి వెంట మాట రాలేదు. ఆమెకే కాదు, ఆక్షన్ హౌస్లో ఉన్న వాళ్ళంతా నోళ్లు తెరిచారు. అరియానాని ఎదిరించే మగాడు సిటీలో ఉన్నాడు అని వాళ్లకప్పుడే తెలిసింది. టేబుల్ మీద బలంగా చేర్చిన బిడ్డర్, ఈ అపురూపమైన వజ్రాలహారాన్ని అభినవ్ సొంతం చేసుకున్నారు అని ప్రకటించాడు. అరియానా కళ్ళలో పగ, ద్వేషం స్పష్టంగా కనిపించింది. ఆమె మొదటిసారి వేలంపాటలో ఓడిపోయింది. అభినవ్ని తన శత్రువుగా చూస్తోంది. తన అటెన్షన్ సంపాదించడానికి అభినవ్ తనతో పోటీ పడుతున్నాడు అని ఆమెకు అర్థం కాలేదు. కొంచెం సేపటి తర్వాత వేలంపాట పూర్తయిపోయింది. ఒక్కొక్కరుగా లేచిన జనం ఎవరితను అని అనుకుంటూ బయటికి వెళ్ళిపోతున్నారు. పైకి లేచిన అభినవ్ సాయిరాం వైపు తిరిగి, నెక్లెస్కి మనీ పే చేయమని అక్రమ్కి చెప్పు అని చెప్పాడు. ఓకే సార్ అంటూ సాయిరాం అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాడు. ఇంకా కుర్చీలోనే కూర్చొని ఆలోచిస్తున్న అరియానా వైపు తన చూపులు తిప్పాడు అభినవ్. ఆమె ఇంకా అక్కడ ఎందుకుందో అతనికి అర్థం కాలేదు. ఆమెతో మాట్లాడాలి అని అతనికి అనిపించింది. అభినవ్ తన వైపు రావడం గమనించిన అరియానా నెమ్మదిగా లేచి బయటికి అడుగులు వేస్తోంది. అరియానా అంటూ పిలిచాడు అభినవ్. ఆమె వెనక్కి తిరిగి చూడగానే, మీతో కొంచెం మాట్లాడాలి అంటూ వచ్చి ఆమె ముందు నిల్చున్నాడు. చాలా సీరియస్గా అతన్ని పైనుంచి కిందకి చూసిన అరియానా, ఏం మాట్లాడతావు మిస్టర్, నీకు నాకు మధ్య మాటలేమీ ఉండవు అని వార్నింగ్ ఇచ్చిన రేంజ్లో సమాధానం చెప్పింది. ఆమె మాటలకి అభినవ్ నవ్వుకున్నాడు. ఆమెకు దగ్గరగా జరిగి, కోపంలోనూ చాలా అందంగా ఉంటావు అరియానా అని చిలిపిగా అన్నాడు.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.